మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే అనర్థాలపై ప్రజలకు అవగాహన కల్పించే లఘు చిత్రాలు క్రియేటివ్ చేసిన టీం సభ్యులకు మొదటి బహుమతిగా 5,000, ద్వితీయ బహుమతిగా 3,000 రూపాయలు జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక ఐపీఎస్ ప్రదానం చేశారు. ఈ సందేశాత్మక లఘు చిత్రాలు జిల్లాల్లో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో పాఠశాలలు, కళాశాలల్లో ప్లే చేయించి మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు.
ఎరా తమ్ముడు, లవ్ ఫెయిల్యూరా? ఇది కొట్టు, సెట్ అవుతుంది.
రేయ్ ఏంట్రా ఇది?
అరే వద్దురా.
వీడి ఎంట్రీతో మా లైఫ్ పూర్తిగా మారిపోయాయి.
ఏమైందిరా తమ్ముడు? పోనీ ఏమైందో చెప్పకు. ఇది ఒకసారి ట్రై చేయి, బాధలో ఉన్నట్టు ఉందో, మంచి రిలీఫ్ ఉంటుంది. నచ్చితే రేపు మళ్ళీ వస్తా, కలుద్దాం.
వాడు వీళ్ళకి డబ్బుల కోసం ఈ మత్తును అలవాటు చేశాడు. కానీ ఆ మత్తు ఒకరి నుంచి ఒకరికి వైరస్ కంటే ఫాస్ట్గా అల్లుకుంది. ఎంతలా అంటే వాళ్ళని వాళ్ళే అదుపు చేసుకోనంతలా.
నువ్వేరా అలా ఉన్నావు?
5 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయారా.
బాధపడకలేరా, సప్లైలో చూసుకుందాం. ఇది కొట్టు.
నువ్వేంట్రా వాడితో మాట్లాడుతున్నావు?
చెప్పింది విని కొట్టు. నేను చూడు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో, నువ్వు కూడా అలానే ఉంటావు.
నువ్వు కూడా ట్రై చేయి.
అమ్మా అన్నం పెట్టు.
ఏంట్రా ఈ మధ్యన అసలు ఇంటికే రావట్లేదు, ఎక్కడుంటున్నావు?
ఏహే, ఇంటికి రావడమే ఎక్కువ, అన్నం పెట్టు.
ఏట్రా అరుస్తున్నావు?
ఛే.
హలో నాన్న.
ఆంటీ చెప్పండి.
ఇంటికి వచ్చాడు, ఏం ఇంటికి రావట్లేదని అడిగితే కోపం అయిపోయి బయటికి వెళ్ళిపోయాడు. ఒకసారి ఎక్కడున్నాడో కనుక్కో నాన్న, కొంచెం టెన్షన్గా ఉంది.
సరే ఆంటీ, నేను మాట్లాడతా, వెళ్తా వాడి దగ్గరికి. వాళ్ళు ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయారు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే డ్రగ్స్ తీసుకోవాలా అని, లవ్లో ఫెయిల్ అయితే ఈ మత్తుకు అలవాటు పడాలా అని. వాళ్ళు ఆలోచించలేకపోయారు డ్రగ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకేమైనా అవుతుందా అని, ఒకవేళ వాళ్ళకేమైనా అయితే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని.
సారీ నాన్న, వాళ్ళు హెవీగా డ్రగ్స్ తీసుకున్నట్టున్నారు. సాయికి హార్ట్ స్ట్రోక్, రాహుల్కి మెంటల్ డిసార్డర్. కిరణ్ పరిస్థితి చేయి దాటిపోయింది.
ఒరే కిరణు, మత్తుకు అలవాటు పడి అమ్మ కొదిలేసి వెళ్ళిపోయావా? నేను బతుకుతున్నదే నీకోసం కదా, ఇప్పుడు నేనేమైపోవాలి?
ఒక్కసారైనా ఆలోచించుంటే బాగుండు, ఈ తల్లి పెట్టే కన్నీటి చుక్కలకి సమాధానం ఏంటా అని. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ సిగరెట్టు, మందు, డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటని.
ఈ తల్లి పడే బాధ ఇంకే తల్లికి రాకూడదని కోరుకుంటూ ఈ వీడియో మీకోసం, మీ మార్పు కోసం. అన్నా, నువ్వు ఇంకా డ్రగ్స్ అమ్మడం ఆపలేదు కదా? మా ఫ్రెండ్స్ పరిస్థితుల్లో ఇంకా ఎంతమందిని చూడాలో. అయినా నీది కాదు తప్పు, ఈ యువతది. వాళ్ళు కొంచెం ఆలోచిస్తే మీలాంటి ఎంతో మందినే ఆపచ్చు. మా వయసులో తీసుకునే ఒక్క తప్పుడు నిర్ణయం మొత్తం జీవితాలను మార్చేస్తాయి. ఇప్పుడు మీరు ఆలోచించండి, భారతీయ పౌరుల బాధ్యత గల కొడుకుల.
అంతర్జాతీయ మాదకద్రవ్య వ్యతిరేకత దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలకు జిల్లా పోలీస్ శాఖ విజ్ఞప్తి.